రామలక్ష్మి సీతాకాంత్ ఇంటికి వచ్చేసరికి శ్రీలత పెద్ద రాద్ధాంతం చేసి గొడవ చేస్తూ ఉంటుంది. హారతి పళ్ళెం తీసుకొచ్చిన శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య గారు, మా ఆయన జనరల్ మేనేజర్ అయ్యి మరీ వస్తే మీరు హారతి పళ్ళాన్ని అలా తను నెట్టేశారు తన్నేశారు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే నీ భర్త జనరల్ మేనేజర్ అయ్యాడా, అంత సీన్ లేదు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంట్లో ఇంత గొడవ అనైతే సీతాకాంత్ అడగడంతో, నువ్వు అస్సలు మాట్లాడకు సీత, ఇంట్లోకి రావడానికి కూడా వీర్లేదు. నిన్ను ఏ రోజైనా నేను వేరుగా చూశానా? నా కడుపున పుట్టకపోయినా కడుపులో పెట్టుకొని చూసుకున్నాను, కానీ నువ్వు ఇలా చేస్తావా? నీ భార్యని జనరల్ మేనేజర్ పోస్ట్కి ఇంటర్వ్యూకి పంపించి ఇంటర్వ్యూ పేపర్ను ముందే లీక్ చేసేసి తనకిచ్చేసి తనకి ఈ పోస్ట్ని ఇస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ముందే సందీప్ జనరల్ మేనేజర్ పోస్ట్కి సెట్ కాడు అని చెప్పుంటే నేను కామ్గా అయిపోయి ఉండేదాన్ని కదా, ఇంతలా అవమానిస్తావా? ఏదో వాడు కొంచెం పైకి వస్తాడు నీ నీడలో ఉంటే అని నేను అనుకుంటే, కానీ నువ్వు ఇలా చేస్తావా? నిన్ను ఎలా నమ్మాలి నేనిక? తల్లి ప్రేమకిచ్చే విలువ నువ్వు ఇదేనా అంటూ మాట్లాడడంతో ఇక రామలక్ష్మి ఈమెదో పెద్ద సీన్ చేసేలాగుంది, ఆ పోస్ట్ ఏదో నేనే వదిలేసుకుంటే పోతుంది అన్నట్టుగా రామలక్ష్మి నిర్ణయం తీసుకొని నేనే రాజీనామా చేస్తానన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. కానీ సీతాకాంత్ శ్రీలత మాటలకు చాలా బాధపడుతుంది. అమ్మ నువ్వేనా ఇలా మాట్లాడేది, నీ కోసం నేను నా ప్రాణమైన ఇచ్చేస్తాను అని అయితే అంటూ ఉంటే, అది మాటల్లో కాదు చేతల్లో చూపించు, మాటివ్వు, నా కోసం నువ్వేమైనా చేస్తావని అనైతే మాట తీసుకోబోతూ ఉంటుంది శ్రీలత.